బ్రహ్మశిరస్త్రం యుగాంత ఆయుధం. అర్జునుడికి శివుడు ఇచ్చిన పాశుపతాస్త్రం ఎంత శక్తివంతమో మనకు తెలుసు. కానీ బ్రహ్మశిరస్త్రం అంతకంటే ఘోరం. ఇది ఒకసారి విసిరితే నాలుగు దిక్కుల్లోని జీవం అంతమవుతుంది. అర్జునుడు మరియు అశ్వత్థామ ఒకేసారి దీన్ని ప్రయోగించబోతే వ్యాస మహర్షి మధ్యలో వచ్చి ఆపి ఆ శక్తిని భూమిలో నిలిపారు. ఇప్పటికీ ఆ స్థలంలో గడ్డి పండదని అంటారు. నారాయణాస్త్రం కోపంతో మండే శక్తి. ద్రోణాచార్యుని మరణం తర్వాత అశ్వత్థామ పాండవులపై నారాయణాస్త్రం ప్రయోగించాడు. ఈ ఆయుధం మీద దాడి చేస్తే మరింత ఉగ్రం అవుతుంది. కానీ నమస్కరించి నిలబడితే మాత్రమే ఆగిపోతుంది. పాండవులు భీముడిని బలవంతంగా నమస్కరింపజేసి ఆ ప్రమాదాన్ని తప్పించారు. సంజీవని బాణం. ఈ బాణం రామాయణంలో హనుమంతుడు తీసుకువచ్చిన సంజీవని బూటి శక్తితో సమానమని అంటారు. ఇది గాయపడిన సైనికులను ఒక్కసారిగా తిరిగి యుద్ధరంగంలో నిలబెట్టగలదు. ఇంద్రుడు దీన్ని ఒక్కసారి మాత్రమే ఉపయోగించమని ఆజ్ఞాపించాడు. అందుకే ఇది అరుదుగా వినిపించే ఆయుధం. శబ్దభేది బాణం. బాణాసురుడు ఉపయోగించిన ఈ బాణం లక్ష్యాన్ని చూడకుండానే శబ్దాన్ని అనుసరించి దాడి చేస్తుంది. అర్జునుడు దీన్ని ప్రతిదాడి చేయడానికి శబ్దం లేని ప్రత్యేక బాణాన్ని ఉపయోగించాడు. ఈ యుద్ధం ఆకాశంలో మేఘాల మధ్య గంటల పాటు సాగిందని పురాణం చెబుతుంది. త్రిశూలం త్రిలోకాలను చీల్చే శక్తి. శివుడి త్రిశూలం కేవలం భౌతిక ఆయుధం కాదు. ఇది సృష్టి, స్థితి, లయ శక్తుల సమ్మేళనం. ఒకసారి త్రిపురాసురుల యుద్ధంలో శివుడు దీన్ని వదిలిన క్షణంలో మూడు లోకాలు క్షణం పాటు చీకటిలో మునిగిపోయాయి. అది త్రిశూల శక్తి పూర్తిగా ప్రదర్శితమైన అరుదైన సంఘటన. భోగలోకం పాతాళంలోని రత్నాల నగరం. పాతాళంలోని ఒక లోకాన్ని భోగలోకము అంటారు. ఇది నాగరాజు వాసుకి రాజధాని. ఇక్కడ నేలలు బంగారం, గోడలు మాణిక్యం, సముద్ర జలంలో తేలే రత్న ద్వీపాలు ఉంటాయని పురాణం చెబుతుంది. భూమి లోకం నుండి ఇది కేవలం పాతాళ ద్వారం గుండా మాత్రమే చేరుకోవచ్చు. శ్వేతద్వీపం విష్ణువుకు ప్రత్యేక లోకం. సముద్ర గర్భంలో తేలే స్వర్గ ద్వీపం శ్వేతద్వీపం. ఇక్కడ విష్ణువు అనేక రూపాల్లో భక్తులకు ప్రత్యక్షమవుతాడు. కాలం ఇక్కడ నడవదు. ఒక్క క్షణం అక్కడ గడిపితే భూమిపై శతాబ్దాలు గడిచిపోతాయి. మణిద్వీపం దేవి యొక్క గుప్తలోకం. దేవి భాగవతంలో చెప్పబడిన మణిద్వీపం అనేది సకల శక్తుల రాజధాని. ఇది పదహారు గోడలతో, అరవై నాలుగు ద్వారాలతో, ప్రతి ద్వారం వద్ద దివ్య యోగినులు కాపలా కాస్తారు. ఈ లోకంలోకి ప్రవేశించేది కేవలం పరమభక్తి, యోగబలం ఉన్నవారే. యమలోకం సమయ నియంత్రణ రహస్యం. యమధర్మరాజు లోకంలో కాలం భూమి కన్నా నెమ్మదిగా గడుస్తుంది. ఒక పాపాత్ముడు అక్కడ శిక్ష అనుభవిస్తున్నంతలో భూమిపై తరతరాలు మారిపోతాయి. ఈ కారణంగా భూమి నుండి యమలోకానికి వెళ్ళిన వారు తిరిగి వస్తే కాలం భిన్నంగా అనిపిస్తుంది. సూర్యలోకం అగ్నిమయ నగరం. సూర్యలోకం పూర్తిగా ప్రకాశంతో, అగ్నితో నిండిన లోకం. ఇక్కడ సూర్యదేవుని రథం నిలిచే మహామండపం ఉంది. సూర్యుని వాహకుడైన అరణ్యుడి శక్తి ఇక్కడే ఉద్భవిస్తుంది. అందుకే ఈ లోకానికి మనుషులు నేరుగా వెళ్ళరని అంటారు. యుగాంతంలో ఒకరోజు బ్రహ్మలోక రహస్యం. బ్రహ్మలోకంలో ఒక రోజు అంటే భూమిపై four point three two billion సంవత్సరాలన్నమాట.
అందుకే అక్కడ నివసించే దేవతలు కాలాన్ని భిన్నంగా అనుభవిస్తారు. విష్ణువు వామనావతారంలో మహాబలి చక్రవర్తిని సుతల లోకానికి పంపినప్పుడు ఆయనకు యుగాలు గడుస్తున్నా కేవలం కొద్ది రోజులు గడిచినట్లే అనిపించిందట. నారదుని కాలప్రయాణం. నారద మహర్షి ఒకసారి వైకుంఠంలో సంగీతం ఆలపించి భూమికి తిరిగి వచ్చాడు. కానీ ఆయన వెళ్ళిన క్షణంలోనే భూమిపై శతాబ్దాలు గడిచిపోయాయి. అందుకే ఆయనను లోకాల మధ్య కాల సరిహద్దులు లెక్కపెట్టని యాత్రికుడు అని పిలుస్తారు. అశ్వత్థామ ద్విలోక జీవనం. మహాభారతం తర్వాత అశ్వత్థామకు శివుడు శాపమిచ్చాడు. అతను భూమి మీదను, అదృశ్య లోకాల మధ్యను సంచరిస్తూ యుగాంతం వరకు జీవించాలి. అందుకే ఆయనను కొందరు హిమాలయాలలో చూశామని చెబుతారు. కానీ వెంటనే అదృశ్యమవుతాడట. కక్షలోకం సమాంతర యుద్ధభూమి. విష్ణు పురాణంలో కక్షలోకం అనే ప్రదేశం ఉంది. ఇక్కడ భూమిలో జరిగే సంఘటనలకు సమాంతరంగా మరో యుద్ధం నడుస్తూ ఉంటుంది. విజయం లేదా ఓటమి అక్కడ ఎలా జరిగితే భూమిలో కూడా అలాగే ఫలితాలు వస్తాయని చెబుతారు. త్రికూట పర్వతం రెండు లోకాల కలయిక. త్రికూట పర్వత శిఖరం ఒక అర్ధభాగం భూమిలో, మరో అర్ధభాగం దివ్యలోకంలో ఉంటుంది. యోగబలం ఉన్నవారు శిఖరాన్ని ఎక్కి ఒక్క అడుగు ముందుకు వేస్తే దివ్యలోకంలోకి చేరుతారు. అక్కడ కాలం నడవదు. భూమికి తిరిగి వస్తే శతాబ్దాలు గడిచిపోయి ఉంటాయి. భీమశంకర గుహ పాతాళ ద్వారం. శివ పురాణం ప్రకారం భీమశంకర జ్యోతిర్లింగం కింద ఒక గుహ ఉంది. ఇది నేరుగా నాగలోకానికి వెళ్ళే మార్గమని చెబుతారు. పురాణం ప్రకారం ఈ ద్వారం ఒక్క మహాశివరాత్రి రోజు ఆ రాత్రి మాత్రమే తెరుచుకుంటుంది అని చెబుతారు. ఇంద్రధనస్సు వంతెన స్వర్గానికి ఆకాశ మార్గం. రామాయణంలో దేవేంద్రుడు రాముడికి చూపిన వంతెన ఇది. ఇది ఇంద్రధనస్సు లాంటి కాంతితో మెరిసే ఆకాశ మార్గం. భక్తి ఉన్నవారికి మాత్రమే ఈ మార్గం కనిపిస్తుందని, మిగతా వారికి అది కేవలం మేఘమాలగానే అనిపిస్తుందని చెబుతారు. మాయాసురుడి భూగర్భ రాజమహల్. మాయాసురుడు తన మహల్ను భూమి లోపల ఏడు అంతస్తుల లోతులో నిర్మించాడు. ప్రవేశం కోసం సముద్ర తీరంలోని ఒక రాతి ద్వారం ఉపయోగించేవాడు. ఆ ద్వారం వద్ద శబ్దం చేస్తే లోపలికి లిఫ్ట్ లాగా రాతి నేల కదిలి దిగుతుందట. సూర్యకిరణ ద్వారం శ్వేతద్వీప ప్రవేశం. శ్వేతద్వీపానికి వెళ్ళే ద్వారం కేవలం ఉదయం సూర్యుడు సముద్ర తీరంలో ఒక ప్రత్యేక కోణంలో కిరణాలు వేసినప్పుడు మాత్రమే తెరుచుకుంటుంది. ఈ కిరణాలు నీటిని బంగారు వలయంలా మార్చి దానిలో ప్రవేశించిన వారు ద్వీపానికి చేరుకుంటారు. గంధర్వ పదం సంగీత మార్గం. గంధర్వలోకానికి వెళ్ళే మార్గం కనిపించదు, కానీ వినిపిస్తుంది. ఆకాశంలో ఒక ప్రత్యేక రాగం ఆలపించగానే ఆ శబ్ద తరంగాలే వంతెనగా మారి గంధర్వలోకానికి తీసుకెళ్తాయని పురాణం చెబుతుంది. చరమశాపం భృగు మహర్షి భార్య కథ. భృగు మహర్షి భార్య తపస్సు చేస్తున్నప్పుడు విష్ణువు వామన రూపంలో వచ్చి పరీక్షించాడు. ఆమె అనుమానంతో దూషించడంతో భృగు మహర్షి ఆమెకు మానవ లోకంలో పుట్టి శ్రమలతో జీవించు అనే శాపం ఇచ్చాడు.
కానీ ఆమె క్షమాపణతో ఆ శాపాన్ని కృష్ణయుగంలో విప్పమని మాట ఇచ్చాడు. శకుంతల శాపం, దుర్వాస మహర్షి కోపం. దుష్యంతుడు, శకుంతల దాంపత్యంలో దుర్వాస మహర్షి కారణంగా శాపం కలిగింది. దుష్యంతుడు శకుంతలని గుర్తుపట్టకపోవడం ఈ శాపం వల్లే జరిగింది. తర్వాత దుర్వాసుని కరుణతో ఒక ఉంగరం ద్వారా జ్ఞాపకం తిరిగి వచ్చింది. గంగమ్మ శాపం, భూమికి అవతరణ. గంగాదేవి స్వర్గంలో నివసిస్తూ ఒక సంఘటనలో శాపగ్రస్తురాలై భూమిపై ప్రవహించవలసి వచ్చింది. భగీరథుని తపస్సులో శివుడు తన జటాలలో ఆమెను పట్టుకొని శాపం నుండి విముక్తి కలిగించాడు. ఈ పురాణ కథలు మీకు ఎలా అనిపిస్తున్నాయో కమెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.